హాయ్ గైస్, నా పేరు జశ్వంత్. మీరు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనకు ఐపీఈకి సంబంధించిన మ్యాథ్స్ 2Bలో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. అలా అని చెప్పి బుక్స్లో ఉన్న ప్రతి క్వశ్చన్ నేను చెప్పను, కంగారు పడకండి. కాబట్టి ఎలా చెప్తాను, ఎన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇస్తాననేది చాలా ఇంపార్టెంట్. సో కాన్సన్ట్రేట్గా వినండి. అండ్ మీ అందరికీ తెలుసు, 2B is considered as the one of the most difficult exam in your second year. ఐపీఈలో 2B exam అంటేనే వేరే లెవెల్, కొంచెం డిఫికల్టీగా ఉంటుంది అని ఫీల్ అయ్యే వాళ్ళు చాలా చాలా ఎక్కువ మంది ఉంటారు, రైట్? సో అందుకని చెప్పేసి in order to make your preparation in an easy way, I'm going to help you guys. Let us begin this most important and expected questions from the topic of 2B without any further delay. Question start చేసే ముందు మీకు వెయిటేజ్ తెలియాలిగా. సరే, ఏంటి ఆ వెయిటేజ్, ఒక్కో చాప్టర్ నుండి ఎన్ని మార్క్స్ వస్తాయి? సో ఇవన్నీ ముందు గుర్తుపెట్టుకోవాలి. 75 అవుట్ ఆఫ్ 75 పక్కగా వస్తాయి మీకు, if you follow what I'm going to say. So మనకు పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది? ఫస్ట్ వెయిటేజ్ చూడబోయే ముందు నేను మీకు పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో చెప్తా. ఫస్ట్ 2 మార్క్స్ క్వశ్చన్స్ 10 ఉంటాయి. 4 మార్క్స్వి మనకు 7 క్వశ్చన్స్ ఇస్తారు. 7 మార్క్ క్వశ్చన్స్ మనకు 7 ఇస్తారు, రైట్? సో టోటల్గా మనకు 2 marks question 10 out of 10 attempt చేయాల్సిందే. 4 మార్క్స్లో 7లో మీరు 5 అటెంప్ట్ చేయాలి. ఇంకా 7 మార్క్స్లో 5 క్వశ్చన్స్ మీరు ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి. సో టోటల్గా మీరు 20 క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే 75 అవుట్ ఆఫ్ 75 ఈజీగా వస్తాయి. Here let me tell you the weightage. Circle chapter నుండి 22 మార్క్స్ వస్తాయి. అందులో 2 2 marks questions, 2 7 mark questions and 1 4 marks questions వస్తాయి. Now when we come to system of circles, 4 + 2. Next parabola 7 + 2, ellipse నుంచి 2 4 మార్క్ క్వశ్చన్, హైపర్బోలా నుండి ఒక 4 mark and 1 2 marks question, integration నుండి 2 7 mark question and 2 2 marks questions వస్తాయి. డెఫినెట్ ఇంటిగ్రేషన్ నుండి 1 7 mark question and 1 4 marks question and 2 2 marks questions వస్తాయి. నెక్స్ట్ డిఫరెన్షియల్ ఈక్వేషన్ నుండి 7 + 4 + 2 వస్తాయి. మీరు క్వశ్చన్ పేపర్లో చూసుకున్నట్లయితే క్వశ్చన్ నెంబర్ 1 వచ్చేసి నేను చెప్పిన ఇలాంటి మోడల్స్ మాత్రమే వస్తాయి. సో ఇవి బాగా ప్రాక్టీస్ చేయండి. Now let's move to the question number 2. Same, find the value of k, find the other end of diameter, chord of contact, parametric equation, equation of the circle. So ఇక్కడ అన్ని మోడల్స్ కవర్ అవుతున్నాయి. ఇవి బాగా ప్రాక్టీస్ చేయండి. ఈ క్వశ్చన్స్ కనుక చేసినట్లయితే మీకు ఇందులో నుంచి డైరెక్ట్ మోడల్స్ మనకు వస్తాయి. Now question number 3 from system of circles చూడండి. Find the equation of common chord తెలిసిందే మనకు, S minus S dash equals to 0. Next orthogonal అంటే angle between these two equals to 90 degrees. Next angle between the circles, radical axis equation and next value of k. ఇక్కడ మీకు ఏమర్థమవుతుంది? Common chord, angles, radical axis equation. ఈ కైండ్ ఆఫ్ క్వశ్చన్స్ మీద మీరు బాగా ఫోకస్ చేయండి. సిస్టమ్ ఆఫ్ సర్కిల్స్ నుండి ఒక క్వశ్చన్ గ్యారంటీ వస్తుంది.
ఇప్పటి వరకు ఎన్ని క్వశ్చన్స్ కవర్ చేసాం? Now we have covered 3 questions. Now question number 4 from parabola. జాగ్రత్తగా చూడండి. Find the equation of the parabola, coordinates, one extremity, value of k. So basically parabola నుండి ఇవే టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి. జాగ్రత్తగా చూడండి. Either you have to find the equation of the parabola, లేదంటే ఏదో ఒక పాయింట్ అంటే ఒక కోఆర్డినేట్స్ ఫైండ్ అవుట్ చేయడం కానీ. So mostly our question based on coordinates of the point, equation, constant value కనుక్కోవడం. Now let us go to the question number 5 from hyperbola. హైపర్బోలాలో చూడండి, ఈక్వేషన్స్ కనుక్కోవడం, ఎసెంట్రిసిటీ, మళ్ళీ tangents, rectangular hyperbola and eccentricity, product of length of perpendiculars, ఈ మోడల్స్ చేయండి చాలు. Let us move to question number 6 from integration. జాగ్రత్తగా చూడండి, ఇందులో సెకండ్ అండ్ ఫోర్త్ క్వశ్చన్ మనకు 2024లో అడిగారు. 2 మార్క్స్ క్వశ్చన్స్ అనేవి ఐపీతో పాటు ఈఏపీ సెట్ కూడా చాలా చాలా important. So there are another 5 questions from the topic of integration. బేసికల్గా మనకు question number 6 and question number 7 అనేది ఇంటిగ్రేషన్ చాప్టర్ నుండి అడుగుతారు. Next one question number 8 from definite integration. These are the 5 questions, but ఇక్కడ మెజారిటీగా మనకి ఒకటి మాడ్యులస్ క్వశ్చన్ వస్తుంది. మాడ్యులస్ క్వశ్చన్ వచ్చేటప్పటికి ఏం చేయాలంటే you have to make it piece wise divide చేసుకుంటూ చేయాలి. అంటే పీస్ వైజ్ ఇంటర్వల్స్గా డివైడ్ చేసుకుంటూ చేయాలి. Now let us move to question number 9. ఈ 5 మోడల్స్ చేయండి చాలు. ఈఏపీ సెట్ కూడా ఇవే చాలా చాలా important. Now question number 10 from the topic of differential equation. ఇందులో క్వశ్చన్స్ చాలా చాలా ఈజీగా ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి order and degree find out చేయడం, ఇది పక్కగా వస్తుంది. అలాగే జనరల్ సొల్యూషన్ మీరు నార్మల్గా సాల్వ్ చేసేయచ్చు by using variable separable method, homogenization. ఈ రెండు మెథడ్స్ యూజ్ చేసి ఈజీగా సాల్వ్ చేసేయచ్చు. నౌ ఇప్పుడు మనం 2 మార్క్స్ క్వశ్చన్స్ అన్నీ డిస్కస్ చేసాం కదా. Let us discuss about 4 marks questions. So 4 marks questions A chapter నుండి ఎన్ని వస్తాయంటే సర్కిల్ చాప్టర్ నుండి ఒక క్వశ్చన్, సిస్టమ్ ఆఫ్ సర్కిల్స్ నుంచి ఒక క్వశ్చన్, ఎలిప్స్ నుంచి 2 4 మార్క్స్ క్వశ్చన్స్, హైపర్బోలా నుండి ఒకటి, డెఫినెట్ ఇంటిగ్రేషన్ నుంచి ఒకటి అండ్ డిఫరెన్షియల్ ఈక్వేషన్ నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. కానీ ఏ కైండ్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి అంటే చూపిస్తాను for sure. These questions are useful for both AP and TS. 4 మార్క్స్లో ఫస్ట్ది from the topic of length of chord and intercept. ఇలాంటి కైండ్ ఆఫ్ క్వశ్చన్స్ చూడండి. Equation of the circle very easy questions, pair of టాంజెంట్స్ని find out చేయడం. Next question number 12, equation of the circle, orthogonal మీద equations of circle passing through the points, radical centre మీద క్వశ్చన్స్ అడుగుతాడు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ చూడండి, ఎలిప్స్ నుండి 2 4 మార్క్స్ క్వశ్చన్స్ వస్తాయి కదా. Length of major axis, minor axis, eccentricity find out చేయడం అంటే చిన్న చిన్న పార్ట్స్ కలిపి ఇస్తాడు. అలాగే equation of tangents and normals, find the equation of ellipse in standard form, latus rectum ఇచ్చేసి ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. అలాగే find the equation of the ellipse, major axis, minor axis length ఇచ్చేసి మనల్ని ఈక్వేషన్స్ కనుక్కోమని చెప్పడం.
Next question number 15 from hyperbola. Same to same ఎలాంటి క్వశ్చన్స్ మనకు ఎలిప్స్లో అడిగాడో అదే కైండ్ ఆఫ్ క్వశ్చన్స్ మనకు హైపర్బోలాలో కూడా అడుగుతాడు, ఒకసారి చూసుకోండి. Next question number 16 from definite integration. ఈజీగా ఉంటాయి, జాగ్రత్తగా ఈ 5 మోడల్స్ నేను ఏవైతే డిస్ప్లే చేశానో అవి మోడల్స్ అన్ని చెక్ చేసుకోండి, ప్రాక్టీస్ చేయండి. Next question number 17 from differential equations. Solutions find out చేయడం. You have to find the value of y. So ఈ టైప్ మోడల్స్ అడుగుతుంటారు, ఒకసారి చూసుకోండి. Now let us move to the 7 mark questions. Circles నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి, పారాబోలా నుంచి 1, ఇంటిగ్రేషన్ నుంచి 2, definite integration and differential equation నుంచి ఒక్కొక్క క్వశ్చన్ వస్తాయి. Question number 18 from circles. Find the equation of the circle, equation and centre of the circle passing through the points. ఇవన్నీ ఒకసారి చూసుకోండి. Next one question number 19. Show that circles touch each other, common tangent find out చేయడం, direct common tangent equations find out చేయడం, transverse common tangent equations find out చేయడం, మళ్ళీ ఆర్థోగోనల్గా టచ్ అవుతాయి అని point of contact find out చేయడం. సో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతాడు, ఒకసారి చూసుకోండి. Next question number 20. Derive the equation of the parabola in standard form. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూసుకోండి. ఏరియా కనుక్కోవడం 1/16a ఒక ప్రాబ్లం ఉంటుంది, దాంతోపాటు 1/8a కూడా ఒక ప్రాబ్లం ఉంటుంది, అవి రెండు చెక్ చేసుకోండి. దాని తర్వాత common tangent equations, equation of the parabola, external point P, all these questions will be asked. Question number 21 మళ్ళీ ఇంటిగ్రేషన్ చాప్టర్ నుండే ఈ 5 మోడల్స్ నేను ఏవైతే డిస్ప్లే చేశానో ఈ 5 మోడల్స్ ఖచ్చితంగా చేయండి. ఇవి జేఈ మెయిన్స్ కూడా చాలా చాలా important. Next question number 22 reduction formula నుండి పక్కగా 100% ఒక క్వశ్చన్ వస్తుంది. రిడక్షన్ ఫార్ములాస్ అన్నీ నేర్చుకోండి. Next question number 23 definite integrals. Show that. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చాలాసార్లు రిపీటెడ్గా అడుగుతున్నారు అండ్ ఫోర్త్ క్వశ్చన్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ 5 మోడల్స్ కవర్ చేసేయండి, ఈజీగా రాసేయచ్చు. Next question number 24 from differential equation. మీలో చాలామంది అనుకుంటారు డిఫరెన్షియల్ ఈక్వేషన్ చాప్టర్ నేను చాయిస్గా వదిలిపెడతా అని. వద్దు, అవసరమే లేదు, ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్, ఈజీగా వచ్చే క్వశ్చన్స్ ఇవి. సో ఇప్పటిదాకా ఇచ్చిన ప్రతి క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి, అవే మోడల్స్ కంపల్సరీగా వస్తాయి, అందులో డౌటే లేదు. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.